మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
తెలంగాణలో bjp తడాకా చూపించింది. ముఖ్యంగా కరీంనగర్లో Bandi Sanjay విజయం ఒక రికార్డ్ అనే చెప్పాలి. Bandi Sanjay ఊహించని విధంగా తెలంగాణకి ఒక ఐకాన్గా మారిపోయారు. ఎందుకు ఉన్నట్టుండి బండి బండి సంజయ్కి ఇంత క్రేజ్ పెరిగింది? ఇప్పుడు కేంద్ర కేబినెట్లో కూడా Bandi Sanjay మొదటి వరుసలో ఉన్నారు. ఆయన్ని ఫస్ట్ కేబినెట్ లిస్టులో చూపించే అవకాశం కనిపిస్తోంది. Modi కూడా ఇవాళ Bandi Sanjay వైపు చూస్తున్నారు. ఆయన నాయకత్వాన్ని కానీ, ఆయన పనిచేసిన తీరు కానీ, పార్టీకి ఆయన అందించిన కంట్రిబ్యూషన్ కానీ Modi చాలా స్పష్టంగా గమనిస్తున్నారు. ఊహించని విధంగా ఇంత క్రేజ్ ఎలా పెరిగింది? ముఖ్యంగా కరీంనగర్ ఎన్నికల్లో కీలక పాత్ర పోషించిన bjp అధికార ప్రతినిధి, తెలంగాణ ఉద్యమకారుడు విఠల్ గారు మనతో స్టూడియోలో ఉన్నారు. బండి సంజయ్తో పాటు అసలు bjp గురించి ఆయనతో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. విఠల్ గారు నమస్కారం.
నమస్తే. నమస్తే తిరుమల.
నేను ఫస్ట్ Bandi Sanjay సబ్జెక్టులోకి వెళ్లే ముందు ఎందుకు bjp ఒక్కసారిగా ఇలా తెలంగాణలో చుట్టుకుపోయింది, ఈ స్థాయిలో ఎలా పెరిగింది అనుకుంటారు?
ప్రజల యొక్క మద్దతు, ప్రజాభిమానము, కాశ్మీర్ నుంచి కన్యాకుమారికి ఉన్నటువంటి కన్యాకుమారి వరకు ఉన్నటువంటి Modi గారి యొక్క చరిస్మా, Modi యొక్క ఆదరణ చాలా మార్పు వస్తుందన్న ఇవాళ. ఒకప్పుడు రాజకీయాలు కాదు, మీరు కూడా రాజకీయాలను ఒక జర్నలిస్ట్గా చాలా దగ్గరగా చూశారు. ఒకప్పుడు రాజకీయాలు ఏంటంటే వామపక్ష రాజకీయాలు కావచ్చు, రకరకాల సామ్యవాద రాజకీయాలు కావచ్చు, అనేక ఆ సిద్ధాంతాలన్నీ ప్రజల వైపు ఉండేది. గత పది సంవత్సరాల నుంచి ముఖ్యంగా దేశవ్యాప్తంగా ముఖ్యంగా యంగ్ జనరేషన్లో జాతీయ భావం పెరుగుతుంది, దేశభక్తి పెరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఏ దేశమైనా అభివృద్ధి చెందాలంటే ఆ దేశ ప్రజలు ఇది నా దేశము, నా దేశం ప్రేమ పెరగాలి, నా దేశం కోసం పోరా.
ప్రేమ పెరగాలి.
ఇప్పుడు జ జపాన్ ఎట్లా డెవలప్ అయిందన్న, అక్కడ ఉన్నటువంటి నేషనలిజం ఎక్కడ ఉండదు.
అవును అవును,
జర్మనీ ఎట్లా డెవలప్ అయింది, వారు ఎక్కడ కా ప్రపంచం ప్రపంచం అంతా ఇంగ్లీష్, మనం ఇంగ్లీష్ మనం మాట్లాడతాము, మనం ఇంగ్లీష్ని అడాప్ట్ చేసుకున్నాం.
ఇతర భాషల్ని కూడా అడాప్ట్ చేసుకోరు వాళ్ళు. అదే చెప్తున్నాను,
జర్మనీ ఈ రోజు వరకు కూడా ఇంగ్లీష్ రాదు.
అడాప్ట్ చేసుకోరు.
రష్యా లాంటి దేశాలు, చైనా లాంటి దేశాలు వాళ్ళ సొంత లాంగ్వేజ్లో జాతీయ భావంతో డెవలప్ అయ్యారు.
అవును
భారతదేశం మొట్టమొదటిసారిగా తన వెయ్యి సంవత్సరాల క్రితం, మళ్ళీ చెప్తున్నాను, వెయ్యి సంవత్సరాల క్రితం కోల్పోయినటువంటి చరిత్రను ఈ దేశ చరిత్ర మరొక్కసారి ఈ యువత, ఈ జనరేషను రివైవ్ చేసుకుంటున్నారు, మూలాలకు వెళ్తున్నారు. మేమేంది, మా పరిస్థితి ఏంది, మా భవిష్యత్ ఏంది, మా గతం ఏంది, మేము ఎక్కడున్నాం, ఇప్పుడు ఎక్కడున్నాం, భవిష్యత్తు ఏంది అనేటువంటి చర్చ ఇవాళ సోషల్ మీడియా అంటాం కదా, ప్రతి యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ప్రతి వాట్సాప్లో కావచ్చు, ఫస్ట్ ఫేస్బుక్లో కావచ్చు, ఫస్ట్ ఇన్స్టాగ్రామ్లో, ఎవరిద్దరు కలిసినా ఒకప్పుడు సినిమాల గురించి మాట్లాడేది, ఇప్పుడు దేశం కోసము దేశభక్తి.
అవును, ఫేస్బుక్ ఇప్పుడు దేశం కోసం మాట
Modi వచ్చిన తర్వాత గొప్ప మార్పు, అది తెలంగాణలో కూడా దాని యొక్క ప్రభావం చాలా సీరియస్గా ఉంది. తెలంగాణలో గ్రామీణ ప్రాంతాల్లో దేశభక్తి చాలా గొప్పగా ఉంటుంది అన్న తెలంగాణ, ఎందుకంటే బయట కనిపించదు.
కనిపి
వాయ వామపక్ష సిద్ధాంతాలు ఇక్కడ ఉన్నప్పటికీ కూడా ఇవాళ తెలంగాణలో ఎంత బా నక్సలిజం పుట్టినప్పటికీ కూడా, ఎక్కడో వెస్ట్ బెంగాల్లో నక్సల్బరీలో పుట్టి తెలంగాణకు పాకినప్పుడు కూడా గ్రామాలలో శివభక్తులు ఉంటారు. ఇప్పటికీ గ్రామాలలో హనుమాన్ భక్తులు ఉంటారు. ప్రతి శ్రీరాములు గుడి లేకుండా ఉండదు, హనుమంతుడి గుడి లేకుండా ఉండదు.
విప్లవ భావజాలం ఉన్నప్పటికీ కూడా హిందుత్వం, సంస్కృతి, సంప్రదాయం వాటి మీద
విప్లవ జాబ్ ఎగ్జాక్ట్లీ మా మా సంస్కృతి, మా సాంప్రదాయం, మా సనాతన ధర్మం, మా దేశం, మా సంస్కృతి, మా ధర్మం అనేది గ్రామీణ వాతావరణంలో చాలా గొప్పగా ఉంటుంది. అది వాళ్ళు తెలుసుకున్నారు కాబట్టి వాళ్ళ bjpకి అంత గొప్ప ఆదరణ లభిస్తూ ఉంది.
ఎస్, ఆదరణ లభించడం వెనుక bjp, మనం అసెంబ్లీ ఎన్నికలు చూసినాం, రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే పార్లమెంటు ఎన్నికలకు వచ్చేసరికి పదిహేడు సీట్లలో ఎనిమిది చోట్ల ఘన విజయం, అద్భుతమైన మెజారిటీలు. సంజయ్ రికార్డు చూసాము మనము, ఈటల రాజేందర్ రికార్డు చూసాము, ధర్మపురి అరవింద్ చూస్తూ వస్తున్నాము.
అవును,
ఎలా పార్టీ ఇలా గ్రామీణ స్థాయికి చేరడానికి కారణం ఎవరు, ఏ పునాది దానికి ఉపయోగపడింది అంటారు?
అసలు మేము ఇంకా పన్నెండు గెలవాలన్నా ఇంకా కొన్ని తక్కువ గెలిచినాం, నాలుగు సీట్లు మాకు మైనస్ అయింది.
<laughs>
ప్రజ నాయకుడు అనేవాడు ఎప్పుడు ప్రజల నుంచి వస్తాడు, ప్రజలే నాయకుని తయారు చేసుకుంటారు. నేను నా నా తండ్రో తాతనో నాయకుడు అయినంత మాత్రం నేను నాయకుని తయారు కామంటే కాలేరు. ఇప్పుడు మనం చెప్పుకోవచ్చు చాలాసార్లు, కేటీఆర్ నాయకుడు కావాలంటే అమెరికాకి వచ్చి రాంగ రాగానే నాయకుడు అయిపోయాడు. ఫాదరు ఆయన ఉద్యమ నాయకుడు కావచ్చు, లెగసీ ఉంది కాబట్టి అట్లాంటి నాయకులు ఎప్పుడు ఎక్కువ కాలం నిలబడరు.
లెగసీ ఉంది, నిలబడు.
ప్రజలు తయారు చేసుకున్న నాయకులు ఎవరన్నా ఉంటారో వాళ్ళు శాశ్వతంగా వాళ్ళు ప్రజల కోసం సేవ చేస్తుంటారు. దేశంలో చూసే వాళ్ళకు Modi గారు ఒకప్పుడు చా చాయవాలా చాయవాలా ఆయన సగర్వంగా చెప్పుకుంటాడు, వాళ్ళ తల్లి గురించి చెప్పుకుంటాడు, తన కుటుంబం గురించి చెప్పుకుంటాడు, తన నేపథ్యం గురించి చెప్పుకుంటాడు.
అవును, జనం నుంచి వచ్చిన నాయకుడు, చాయ్ వాలా
ఒక చాయవాలా ఇవాళ దేశానికి ప్రధానమంత్రి కాగలిగాడంటే ఈ దేశంలోనే సాధ్యము అని చెప్పి నిరూపించినటువంటి వ్యక్తి Modi గారు. అట్లా రాష్ట్రంలో Bandi Sanjay గారు కింది స్థాయి కార్యకర్త, చిన్న గల్లీ లీడర్, కార్పొరేటర్ నుంచి పోరాడి పోరాడి కార్పొరేటర్ అయ్యి తర్వాత ఒక కంపెనీ ఒక బ్యాంక్ డైరెక్టర్ గెలిచి ఎమ్మెల్యేకి పోటీ చేసి ఓడిపోయి దక్కిముక్కిలు తిని కిందవాడి మీదవాడి ఏకంగా టూ థౌజండ్ నైన్టీన్లో ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించినటువంటి వ్యక్తి Bandi Sanjay గారు.
సాధించాడు,
అక్కడితో ఆగిండా? ఆయన ఆయనలో ఉన్నటువంటి షార్ప్నెస్, అందులో ఉన్నటువంటి స్పార్క్ను Modi గారు గ్రహించి ఏకంగా రాష్ట్రానికి అధ్యక్షం చేశాడు.
స్పార్క్. అవును
అందరికి రాష్ట్రాన్ని అధ్యక్షం చేసుకుంటే హైదరాబాద్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, వరంగల్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, నాలుగు మీటింగ్లు పెట్టి ఇంట్లో వండుకుంటారు.
అవును.
కానీ తను ప్రజలు ఉన్నాడు, నిత్యం ప్రజల్లో ఉన్నాడు. ప్రజలు ఎక్కడ బాధపడుతుంటే తను అక్కడ ఉన్నాడు.
అంటే Bandi Sanjay రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాతే తెలంగాణలో bjpలో ఊపు పెరిగిందని చెప్పొచ్చా మీరు?
గతంలో కూడా తెలంగాణలో bjp ఉంది.
అవును,
హైదరాబాద్లో నరేందర్, టైగర్ నరేందర్ అని, లేదా ఆ తర్వాత వచ్చినటువంటి ఇంద్రసేనారెడ్డి కావచ్చు, దత్తాత్రేయ కావచ్చు, ఆ తర్వాత వచ్చినట్టు లక్ష్మణ్ గారు కావచ్చు, కిషన్ రెడ్డి, ఎన్ని ఎవరు వచ్చినా ఏ నాయకులు వచ్చినా హైదరాబాద్ bjp ఎక్కడిది తెలంగాణలో? bjp అంటే హైదరాబాద్కు పరిమితమైన పార్టీ, అర్బన్లో కూడా హైదరాబాద్కు పరిమితమైన పార్టీగా గుర్తించేవాళ్ళు.
అర్బన్ పార్టీ, అర్బన్కి అంకితం పార్టీ.
గ్రామీణ వాతావరణంలో bjp కానీ Modi గారి గురించి కానీ లేదా గుర్తు సింబల్ కమలం గుర్తు కానీ తెలిసేది కాదు.
అవును,
ఎప్పుడైతే Bandi Sanjay గారు అధ్యక్షులయ్యారో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. అనేక ఆయన తీసుకున్నటువంటి అనేక కార్యక్రమాలు, ముఖ్యంగా ప్రజా సంగ్రామ యాత్ర, తను చేపట్టినటువంటి, మనం ఇప్పుడు చాలాసార్లు మాట్లాడుకోవచ్చు, హైదరాబాద్లో ఓల్డ్ సిటీలోన కాశ్మీర్లో కాశ్మీర్లో ఉన్నటువంటి పండితుల పరిస్థితి ఎట్లనో, జమ్మూ కాశ్మీర్లో హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో ఉన్న హిందువుల పరిస్థితి అట్లా ఉంది.
అజెండా. అవును, దాని ప్రభావం చాలా పెరిగింది. అవును.
క్రమక్రమంగా హైదరాబాద్లో హిందువుల జనాభా తగ్గుకుంటూ పోయింది. అట్లాంటి తను ఏం చేయగలిగాడు? భాగ్యనగర్ అంతకుముందు ఉంది, భాగ్యనగర్ టెంపుల్ ఉన్నా కానీ ఒక భాగ్యనగర్ టెంపుల్ క్షేత్రంగా భారతీయ జనతా పార్టీ ఉద్యమాన్ని ప్రారంభ భారతీయ జనతా పార్టీ ఉద్యమాన్ని భావజాలు అక్కడి నుంచి ప్రారంభించాడు.
అవును. భావజాలాన్ని
నేనున్నాను దగ్గర ఆ రోజుల్లో Bhagyalakshmi temple, exactly Bhagyalakshmi temple నుంచి తన ఉద్యమాన్ని ప్రారంభించినటువంటి వ్యక్తి Bandi Sanjay గారు.
భాగ్యలక్ష్మి temple.
అక్కడ ఓల్డ్ సిటీలో మీటింగ్ మీటింగ్ కాదు కదా, కనీసం ఆ చార్మినార్ చుట్టూ తిరగడానికి భయపడే రోజుల్లో Bandi Sanjay గారు అప్పుడున్నటువంటి కమిషనర్కి పర్మిషన్ ఇవ్వకుండా ఛాలెంజ్ చేసి, నేను అక్కడి నుంచే నా పాదయాత్ర ప్రారంభిస్తే నీకు దమ్ముంటే ఆపుకో అని చెప్పేసి భాగ్యలక్ష్మి టెంపుల్ నుంచి ప్రారంభించినటువంటి ప్రజా సంగ్రామ యాత్ర తెలంగాణలో ఉన్నట్టు ప్రతి గ్రామానికి తీసుకెళ్ళినటువంటి ఘనత Bandi Sanjay గారిది.
అవును. అవును.
ప్రజా సంగ్రామ యాత్రలో ప్రజల కష్టాలు, నష్టాలు, మహిళల కష్టాలు, ఉద్యోగుల కష్టాలు, నిరుద్యోగుల కష్టాలు, యువత కష్టాలు, బడుగు బలహీన వర్గాల కష్టాలు దగ్గరతో చూసి, తల్లుల కష్టాలు చూసి తనన్ని తన డైరీలో రికార్డ్ చేసుకున్నాడు. మేము వెంబడున్నాం ఆ రోజుల్లో. కాబట్టి ఆయన సమాజాన్ని అర్థం చేసుకునే అవకాశం ఆ రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత వచ్చింది. అంతటితో ఆగిండా, ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా తను ముందుండి క్యాడర్ నడిపించి ఒక దుబ్బాక ఎలక్షన్స్ కావచ్చు, అద్భుతమైన విజయం, ఒక ఒక హుజురాబాద్ విషయం కావచ్చు, అద్భు వరుస రిజల్ట్స్, ఓటమి లేదు.
సాధించారు. Bandi Sanjay టైంలో రిజల్ట్స్ కూడా చాలా బాగున్నాయి. అవును. అవును.
హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కావచ్చు, అసలు జిహెచ్ఎంసీలో యాభై సీట్ నలభై ఎనిమిది సీట్లు సునామీ, రెండో మూడో సీట్లు గెలుస్తారు అన్నటువంటి వాతావరణంలో నలభై ఎనిమిది సీట్లు ఎగ్జాక్ట్లీ ఒక అద్భుతమైన విజయాన్ని తీసుకొచ్చిన తర్వాత ఒకానొక సందర్భంలో బాగా లీజర్గా కేసీఆర్ గారు రోజు ఆయనకున్న అలవాట్లు ఉంటాయి కదా, పొద్దున్న సాయంత్రం అలవాట్లు, ఫామ్ హౌస్లో వండుకుంటే Bandi Sanjay గారి పోరాటం ద్వారా ఫామ్ హౌస్ వదిలిపెట్టి మళ్ళీ పాలన మీద దృష్టి పెట్టే ఆ శక్తి, అంటే ఆ భయభ్రాంతులకు గురి చేసినటువంటి Bandi Sanjay గారు.
అవును. సునామీ అప్పుడు ఒక సునామీ. అవును. ఏదో చిన్న పార్టీ bjp తెలంగాణ ఉన్న టైంలో కూడా ఒక అతిపెద్ద పార్టీగా అవుతారు. <laughs>
అక్కడితో ఆగలేదు. మునుగోడు ఎలక్షన్స్ కావచ్చు, రకరకాల పోరాటాలు చేశారు విద్యార్థుల సమస్యలపైన, ఉద్యోగుల సమస్యలపైన, ముఖ్యంగా టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్లో Tenth paper leakage అని ఒక ఫేక్ కేసును పెట్టినప్పుడు కూడా జైలుకు పోయి వారం రోజులు జైలు ఉండి, అంతకుముందు త్రీ వన్ సెవెన్ మీద జైలుకు పోయిన సందర్భాలు, పోడు భూముల మీద జైలుకు పోయిన, ఆయన ఒక కదిలితే ఒక ప్రభంజనం, ఆయన జనాలకు వస్తే ఒక ప్రభంజనం, ఆయన యువతను కలిస్తే ఒక ప్రభంజనం.
అవును. Paper leak, tenth paper leak.
ఎట్లా వస్తుంది అది? ప్రజల నుంచి వచ్చాడు కాబట్టి, ప్రజల నుంచి పుట్టిన నాయకుడు కాబట్టి, పేదరికం నుంచి పుట్టిన నాయకుడు కాబట్టి, ప్రజల కష్టాలు తెలుసు కాబట్టి, పార్టీ క్యాడర్ తెలుసు కష్టాలు. ఏ పార్టీ క్యాడర్ bjp కార్యకర్తలు ఎక్కడ ఏ సమస్య వచ్చినా, అర్ధరాత్రి వచ్చినా, ప్రధానమంత్రి అధికారంలో ఉంటే ప్రధానమంత్రి తర్వాత జాతీయ అధ్యక్షుడు, ఆ తర్వాత జాతీయ కార్యదర్శులే ప్రధాన కార్యదర్శి కీలకం.
అవును. కీలకమైన
ఇక్కడ ఏ కారణం చేతనైనా Bandi Sanjay గారిని అధ్యక్ష స్థానం నుంచి పక్కకు పెట్టినా ఆయన నేషనల్ లీడర్ అయ్యిండు. ఒకానొక సందర్భంలో మీకు చెప్పాలి, ఒకానొక సందర్భంలో నేషనల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ జరుగుతూ ఉంది.
ఆ నేషనల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ అప్పటికే Bandi Sanjay గారి పాదయాత్ర ఇంకా మధ్యలో ఆగింది, ఆ మీ మీటింగ్ కోసం వెళ్ళాడు.
హ్మ్.
అంత వేల వేలాది మందిలో నేషనల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్లో Bandi Sanjay గారిని ప్రధానమంత్రి గారు Modi గారిని కలిసి సంజయ్ కిదరే బండి అని అంతమందిని పిలిపించుకొని స్టేజ్ మీద పిలిపించుకొని తుమారా పా పాదయాత్ర జో హై నా ప్రజా సంగ్రామ యాత్ర తుమ్ ఎక్స్ప్లెయిన్ కరో పూరా నేషనల్కి ఎక్స్ప్లెయిన్ కరో తుమ్ తెలుగు మే బాత్ కరో అని చెప్పేసి తెలుగులో మాట్లాడిస్తే ఆయన న్యాచురల్ ఆయన రిక్వెస్ట్ చేశాడు, నువ్వు ఎక్కడైతే మీ ఊర్లో మీ ప్రాంతంలో మీ తెలంగాణలో ఏ రకంగా ఎమోషనల్గా మాట్లాడతావో అట్లనే ఎమోషనల్ ఇక్కడ నువ్వు మాట్లాడాలని చెప్తే తెలుగులో అద్భుతంగా మాట్లాడాడు.
<laughs> ఆ!
అసలు తెలుగు అన్ని ప్రాంతాలకు అర్థం కాకుండా మొత్తం ఆ సభలో లేచి నిలబడి చప్పట్లు కొట్టినటువంటి ఎమోషన్ కరెక్ట్ అయింది.
ఎమోషన్ కనెక్ట్ అయింది ఆడ. ఎగ్జాక్ట్.
అంటే ఆయనలో ఉన్న స్పార్క్ని అది that will that has become an example for South India. ఇవాళ అన్నా అన్నామలైని అన్నామలై కూడా పాదయాత్ర చేపట్టడానికి అన్నామలై చెప్పిండు.
అంటే పార్టీ పార్టీ
ఈ మధ్య కాలంలో మన కరీంనగర్కి వచ్చినప్పుడు తనే చెప్పాడు, Bandi Sanjay అన్ననే నాకు స్ఫూర్తి, నేను పాదయాత్ర చేస్తున్నంటే Bandi Sanjay అన్ననే Modi గారు నాకు చెప్పారు, Bandi Sanjay అన్నలాగా నువ్వు పాదయాత్ర చేయమంటే నేను ఆయనే నాకు స్ఫూర్తి అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
సో ఎంతో మందిని ప్రభావితం చేసినటువంటి వ్యక్తి Bandi Sanjay గారు.
అంటే జాతీయ స్థాయిలో చూస్తే Bandi Sanjay ఊహించని విధంగా వచ్చిన ఈ పేరు, జాతీయ స్థాయిలో రో- జాతీయ ప్రధాన కార్యదర్శిగా గుర్తింపు, ఇప్పుడు కొత్తగా కే Modi టీంలో మొదటి స్థానంలో చోటు అని చెప్పేసి ఒక చర్చ మొదలైంది. Bandi Sanjay Modi కి మధ్య ఉన్న అనుబంధం ఎలా ఉంటుంది?
ఓ తండ్రి కొడుకుల అనుబంధం.
ఉమ్.
ఆయన పెద్దవాడైనా Modi గారు చాలా పెద్ద మనిషి, సెవెంటీ టూ ఇయర్స్, ఈయన యాభై ఏళ్ళు ఉంటాడు. ఓ తండ్రి కొడుకుల అనుబంధం, అంతే భక్తి, ఒక గురుగు భక్తి కావచ్చు, ఒక రామభక్తి లాగా. ఇప్పుడు ఆ శ్రీరాముని దగ్గర ఆంజనేయుడు ఎట్లా ఉంటాడో Modi గారి దగ్గర Bandi Sanjay అంత వినయంగా ఉంటాడు, అంత మర్యాదగా ఉంటాడు, అంత గొప్పగా ప్రవర్తిస్తాడు.
ఆ. ఉమ్.
కాబట్టి Bandi Sanjay అంటే చూస్తే ఆయన టాలెంట్ చూస్తే ఎవరు ఇష్టపడని వాళ్ళు ఉండరు దేశంలో.
ఉమ్.
అందుకే బండి Modi గారికి కూడా డెఫినెట్గా ఇట్లాంటి వ్యక్తుల్ని ఈ దేశంలో పికప్ చేయాలని, సౌత్ ఇండియా నుంచి పర్టికులర్ అన్నామలైన కావచ్చు, Bandi Sanjay లాంటి కావచ్చు, జాతీయ స్థాయిలో ఎవరికి టాలెంట్ ఉంటే వాళ్ళని పికప్ చేసే శక్తి సామర్థ్యాలు ఉన్న వ్యక్తి Modi గారు.
ఉమ్.
డెఫినెట్గా అవకాశం బహుశా మొన్ననే ఎలక్షన్ జరిగినాయి, మళ్ళీ ఇప్పుడు రేపు మాపు ప్రమాణ ప్రమాణ స్వీకారం ఉంటుంది కాబట్టి టాలెంట్ తన అంటే ప్రజానాయకుడు కాబట్టి Bandi Sanjay గారు లాంటి నాయకుడికి
ఆల్రెడీ తొమ్మిదవ తేదీన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. Modi క్యాబినెట్లో స్థానం కన్ఫర్మ్ అనుకోవచ్చా మనం?
ఉండొచ్చు అన్న. డెఫినెట్గా Modi గారి యొక్క సమీకరణాలు ఉంటాయి, రాష్ట్రంలో జాతీయ స్థాయిలో సమీకరణాలు ఉంటాయి. బహుశా ఇవాళ మొత్తం తెలంగాణ వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. Bandi Sanjay గారు అభిమానులే కాదు, మిగతా ప్రజలు కూడా చాలా, ఒక పార్టీ అభిమానులు కాదు, ఏ అన్ని అన్ని రాజకీయ పార్టీలకి అభిమానులు ఉన్నారు Bandi Sanjay గారు.
Bandi Sanjay తొలి స్థానం ఉన్నారు. అవును, పార్టీలకు అతీతంగా ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీలు ఉన్నారు, టీఆర్ఎస్ పార్టీలు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, ముఖ్యంగా మహిళలు ఉన్నారు. అట్లా ప్రజలు కోరుకున్నటువంటి ఒక అవకాశం Modi గారు ఇస్తే అది ప్రజలు అర్చిస్తారు డెఫినెట్గా.
మీరు కరీం కరీంనగర్లో మీరు ఓ, Bandi Sanjay ఎలక్షన్ ప్రచారంలో కీలకంగా పనిచేశారు.
యానా
అక్కడ మీటింగ్స్ కానీ వ్యవహారాలన్నింటినీ చక్కబెట్టారు. పబ్లిక్లోకి Bandi Sanjay వెళ్ళినప్పుడు ఆయనకున్న రెస్పాన్స్ ఎలా కనిపించింది? అంటే మీరు అన్నారు కదా ఇప్పుడే అన్ని పార్టీల నుంచి, ఇతర పార్టీల నాయకులు కూడా వచ్చి ఎంతో మాట్లాడేవారు అంటారు, ఎంతవరకు నిజం?
యానా అవును, Bandi Sanjay గారిని పక్కకు పెట్టినప్పుడన్నా తెలంగాణ వ్యాప్తంగా ఒకటే చర్చ, కారణం ఏదైనా కావచ్చు, పార్టీ నిర్ణయం మేము శివరస్తాం అది పక్కకు పెట్టండి.
ఉమ్.
అరే మీ బండి సంజయ్ని ఎందుకు తీసి, పోరాట యోధుని ఒక ఫైటర్ని ఎందుకు తీసేసిరు భయ్?
ఆ!
కాంగ్రెస్ వాళ్ళు అన్నమాట, టీఆర్ఎస్లు అన్నమాట.
హ్మ్. హ్మ్.
అరే ఒక ఫైటర్ని పక్కకు పెడితే కాంగ్రెస్ వాళ్ళు అయితే ఓపెన్గా యాక్సెప్ట్ చేసినటువంటి మాట ఏంటంటే, Bandi Sanjay ఒకవేళ bjp అధ్యక్షుడు ఉంటే మేము అధికారంలో రాకుంటుంది, Bandi Sanjay గారు మనం తీసేసారు కాబట్టి ఆ స్పేస్ మాకు దొరికింది.
హ్మ్. హ్మ్.
ఇది నే వాళ్ళ యొక్క ఏఐసీసీలో చర్చ జరిగిందన్న. నేను నా కాంగ్రెస్ పార్టీ మిత్రుడే నాకు చెప్పాడు, అసలు మీ Bandi Sanjay ఏంది భయ్, మా పార్టీలో చర్చ జరుగుతుంది, మా ఏఐసీసీలో Bandi Sanjay గురించి చర్చ ఎందుకు అని నేను అన్నా.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ!
అంటే Bandi Sanjay ఉంటే అసలు మనకు అధికారం అవకాశం లేదు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉండేది కాదు.
హ్మ్.
Bandi Sanjay పక్కకు bjp పార్టీ పక్కకు పెట్టింది కాబట్టి మనకు ఆ ప్లేస్ దొరికిందని మేము మాట్లాడుకున్నాం, మా ఏఐసీసీలో డిస్కషన్ అయిందని చెప్పి. అంటే ఆ స్థాయిలో ప్రతిపక్ష పార్టీలో కూడా ఒక నాయకుడి పైన చర్చ జరిగిందంటే ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు, ఆ కెపాసిటీ ఏందనేది మనం అబ్జర్వ్ చేయొచ్చు. మేము ఇంతకుముందు మనం చెప్పిన మాట అన్న, నేను రెండు మీటింగ్లు ఆర్గనైజ్ చేశాను Modi గారి మీటింగ్లే.
ఓకే.
మొదటిసారి కరీంనగర్లో ఉన్నటువంటి Modi గారి ఆ ఎలక్షన్ బిఫోర్ వచ్చినట్టు Modi గారి మీటింగ్ని ఉదయం పదకొండు గంటలకి.
హ్మ్.
సాధారణంగా ఏ ప్రాంతమైనా లెవెన్ ఓ క్లాక్కి మీటింగ్ అంటే it's high risk.
అవును.
ఒక లక్ష మందితో మేము పెట్టాలనుకున్నాం.
హ్మ్.
Modi గారు exactly ten thirty eleven ten thirty కల్లా వస్తారు, అసలు సభ జనం వస్తారా రారా ఏంది పరిస్థితి, పెద్ద సమస్య.
అది పెద్ద సమస్య. ఆ టైమింగ్ అనేది చాలా అవును.
కానీ ఆయన గ్రౌండ్లో Bandi Sanjay గారు గ్రౌండ్ పుల్లింగ్, మాస్ పుల్లింగ్ ఎట్లా చేస్తాడంటే ప్రతి వ్యక్తికి ఫోన్ చేస్తాడు.
హ్మ్.
టెలి టెలికాన్ఫరెన్స్ కావచ్చు, ఈవెన్ విలేజ్లో గ్రామంలో ఉన్నటువంటి బూత్ అధ్యక్షులతో కూడా మాట్లాడతాడు.
నేను చూసాను ఒకసారి ఆయన దగ్గరికెళ్ళినప్పుడు.
డైరెక్ట్గా బూత్ అధ్యక్షులతో మాట్లాడతాడు. అన్ని ఆయనకు లీడ్ చిన్న చితకా పెద్ద క్యా ఈ హైరార్కీ ప్రోటోకాల్ ఏముండదు. అందరూ మనవాడే కుటుంబ సభ్యులు, వయసు వసుదైక కుటుంబాన్ని మా సిద్ధాంతం.
హ్మ్.
అందరూ కుటుంబ సభ్యులుగా భావించి, అందరు తమ్ముళ్ళు అన్నల అక్క చెల్లెలు భావించేసి ప్రతి ఒక్కరిని ఆప్యాయతగా ఉంటారు. కాబట్టి సంజయ్ గారి యొక్క శక్తి, ఆయన కెపాసిటీ, ఆయన యొక్క ఆర్గనైజేషన్ స్కిల్స్ ద్వారా Modi గారి సభ పదకొండు గంటలకు లక్ష మందితో చేసినాం మొదటిసారి, వన్ ల్యాక్.
హ్మ్. హ్మ్.
రెండోసారి నైన్ ఓ క్లాకే మాకు టైం ఇచ్చారు, ఏది వేములవాడలో, దక్షిణ కాశీ అని మనం చెప్తాం.
ఆహా! వేములవాడలో.
మళ్ళీ Modi గారి సభనే తొమ్మిది గంటలకు ఎవరు వస్తారన్న, అసలు ఏంది ఇప్పుడు ఎందుకు టైం అన్న, మధ్యాహ్నం తీసుకోవాలి నేను ఆర్గ్యుమెంట్ పెట్టుకోవాలి, లేదన్నా మనం చేసి చూపిద్దామని చెప్పేసి ఎగ్జాక్ట్లీ తొమ్మిది గంటల కల్లా మొత్తం క్రౌడ్ నిండింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఊహించగలుగుతామన్నా తొమ్మిది గంటలకు ఎన్ని మొత్తం బస్సులు వెహికల్స్ అంటే ఐదు గంటలకు రావాలి, ఐదు గంటలకు జన సమీకరణ స్టార్ట్ అవుతే తొమ్మిది గంటలకల్లా వస్తారు.
ఉదయం ఐదు గంటలకు మొదలవ్వాలాళ్ళు. <chuckles> ఎగ్జాక్ట్. అవును.
తొమ్మిది పది మధ్యలో మొత్తం ఆ గ్రౌండ్ అంతా లక్ష మందితో నిండేది.
అవును.
Modi గారు అక్కడ ఆ సభలో చెప్పారు, మీ లైవ్లో మీకు ఉంటుందన్నా, నేను గుజరాత్ ముఖ్యమంత్రిగా ఇట్లాంటి సభ నేను ముఖ్యమంత్రి కూడా నేను పెట్టలేను, this is credit goes to Bandi, Bandi has done it, Bandi కర్దియా కమాల్ అని చెప్పేసి ఆ సభలో చెప్పాడు.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ! ఏమని పిలుస్తారన్న పదే పదే Modi గారు?
బండి అని పిలుస్తాడు, ఎంత దూరం ఉన్నా ఆప్యాయంగా పిలుచుకుంటాడు, దగ్గర పిలుచుకుంటాడు.
ఆహా! ఆ!
అదే అంతకుముందు ఎన్ఈసి మీటింగ్ పరేడ్ గ్రౌండ్లో పబ్లిక్ మీటింగ్ అయిందన్న, ఆ క్రౌడ్ను చూసి ఎక్కడో ఉన్న బండి సంజయ్ని పీల్ దగ్గర తీసుకొని సభలో క్యా కమాల్ కర్దియా బండి అని ఇట్లా భుజం తప్పుతాడు.
అవును. <laughs> ఆ!
అంటే సహజంగా Modi గారు ఎవరిని బహిరంగం కానీ ప్రత్యక్షం కానీ పరోక్షం కానీ పొగడాడట. అంటే ఆయన యొక్క బిహేవియర్ నేచర్ కావచ్చు, మనసులో ఉంటుంది, అంత ఓపెన్ కాడు.
ఆ! హ్మ్. తెలంగాణ ఉద్యమం టైంలో Bandi Sanjay అధ్యక్షుడుగా ఉన్న టైంలో చాలా సార్లు బీఆర్ఎస్లు కావచ్చు, లేకపోతే కాంగ్రెస్లు కావచ్చు, బండికి పైనుంచి అక్షంతలు పడ్డాయి, బండికి పైనుంచి అక్షంతలు పడ్డాయి అని చెప్పేసి వాళ్ళు కామెంట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇక్కడ చూస్తేనేమో Modi మీటింగ్ కానీ అమిత్ షా మీటింగ్ వస్తే బండి హై ప్రయారిటీలో కనిపించేవాడు.
అవును, కరెక్ట్.
అసలు వీళ్ళు అ- అసలు ఏ ఆ టైంలో ఎలా జాతీయ నాయకత్వం వీళ్ళకి ఏ స్థాయిలో స- ఎలా సపోర్ట్ చేసింది?
ఇక్కడ ప్రతిపక్ష పార్టీ ముఖ్యంగా అప్పుడు అంటే ప్రతిపక్షంగా Bandi Sanjay గారు పోరాడుతున్నారు, అధికారంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. బీఆర్ఎస్ పార్టీకి నాకు తెలిసి Bandi Sanjay గారు అధికారంలో అంటే రాష్ట్ర మూడు సంవత్సరాలు ఉన్నాడు అనుకుంటా. ఆ త్రీ ఇయర్స్ కేసీఆర్ గారు నిద్రపోకుండొచ్చు ముఖ్యమంత్రిగా ఉండి నిరంతరం కదా, ప్రతిరోజు కేసీఆర్కి కేటీఆర్కి ముఖ్యంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి నిద్రపోనీయలేదు ప్రజా సమస్యల మీద.
అటాక్ చేశాడు గట్టిగా. అవును, ప్రతి దాని ప్రతిరోజు కోసం చేశాడు, గ్రిల్ చేశాడు.
ఆయన వ్యక్తిగతమైనటువంటి ద్వేషం కాదు, కోపం కాదు. ఇప్పుడు నీకు పాలన ఇచ్చారు, నీకు ముఖ్యమంత్రి చేసి నీ కుటుంబ సభ్యులందరూ కూడా మంత్రులు, మీరు ఇంట్లో వండుకుంటే ఎట్లా? ప్రజా సమస్య ప్రజలను పట్టించుకోకుండా ఇంట్లో వండుకుంటే ఎట్లా అని ప్రజా సమస్యలు పోరాడినప్పుడు ప్రతి నాకు నాకు టీఆర్ఎస్ తోడు కూడా చాలామంది మిత్రులు ఉంటారు.
అవును,
ఏంది భయ్ మావాడిని నిద్రపోనిస్తలేడు మీ ఊరు, రోజు మేము కూర్చుంటే బండి బండి మీదనే చర్చ.
<laughs>
Bandi Sanjay గారికి వంద శాతం వస్తుందని నేను అనుకుంటున్నాను.
చూద్దామన్నా, thank you.
నేను అన్న
ఇది తెలంగాణకి మాత్రం కేంద్రం నుంచి సరి బొనాంజా దక్కే అవకాశం కనిపిస్తుంది. రెండు లేదా ముగ్గురు కేబినెట్లో మనకు అవకాశం ఉండే ఛాన్స్ ఉందని చెప్తున్నారు విఠల్ గారు. Thank you, thank you very much Vithal గారు.
Thank you అన్న.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.